కొత్త సంవత్సరం మొదలైందంటే చాలు పండగలు స్టార్ట్ అయిపోయినట్టే కదా. ఈ సంవత్సరం సరికొత్తగా కనుమ పండగకి చికెన్ కర్రీని ఇలా ట్రై చేయండి. ఎప్పుడూ ఒకేలాగా చేసి చేసి బోర్ కొట్టేసింది కదా, కానీ ఈసారి ఇలా ట్రై చేయండి. రుచి అనేది అదిరిపోతుంది, ముక్క అనేది అస్సలు మిగలదు. ముద్ద ముద్దకి ముక్కతో చాలా ఎంజాయ్ చేస్తారు. ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక కిలో వరకు చికెన్ తీసుకొని ఒక గంట వరకు శుభ్రంగా కడిగేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. మ్యాగ్నేట్ చేసి పెట్టేవాళ్ళం కదా ఇదివరకు, అలా కాకుండా చికెన్ని ఒక గంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఈ చికెన్ మొత్తాన్ని కూడా ఇలా కడాయిలోకి వేసేసుకుందాం. ఇలా చికెన్ మొత్తాన్ని కూడా వేసేసి ఇందులో పసుపు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుందాం. ఇందులోనే కారం వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి. మీరు కారం తక్కువ తినేవారైతే రెండు టీ స్పూన్లు సరిపోతుంది. అదే కొంచెం ఎక్కువ తినేవారైతే ఇంకొక టీ స్పూన్ యాడ్ చేసుకోండి కొంచెం స్పైసీనెస్ కోసం. అలాగే ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వచ్చి అప్పటికప్పుడు పట్టింది ఫ్రెష్ అల్లం వెల్లిపాయ పేస్ట్ రెండు టీ స్పూన్ల వరకు వేసుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అరకప్పు వరకు తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అరకప్పు వరకు తురుము పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇందులోనే గరం మసాలా వచ్చి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకుందాం. ఇందులోనే ఒక నిమ్మకాయ తీసుకొని అరచక్క వరకు రసం అనేది ఇందులో పిండేయండి. ఇలా పిండేసి ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ ఒక రెండు టీ స్పూన్ల వరకు వేయండి. నెయ్యి వేసారంటే ఇంకా సాఫ్ట్గా ఉంటుంది కర్రీ అనేది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇందులో మీరు జీడిపప్పుని కొబ్బరిని కలిపి పేస్ట్ పట్టుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదండి. ఇప్పుడు ఈ మొత్తం కూడా బాగా ఇలాగా ఉప్పు కారం పట్టేటట్టు చికెన్కి మొత్తం కూడా బాగా కలిపేయండి. ఇలా కలిపేసి ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఎక్కువసేపు కూడా మనం మ్యాగ్నేట్ చేసే పని లేదు, ఎందుకంటే చికెన్ ఆల్రెడీ మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసాం కాబట్టి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ వేసుకోండి. నేనైతే స్పూన్తో వేసానండి ఒక నాలుగు టీ స్పూన్ల వరకు. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో రెండు యాలకులు, రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, రెండు మరాఠీ మొగ్గలు వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇలా వేసేసి గరిటె పెట్టి కలుపుకుంటూ ఇందులో ఉన్న వాటర్ మొత్తం కూడా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు పెట్టుకుంటూ గ్యాస్ అనేది ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఒకే మంట మీద మీరు పెట్టారంటే మాడిపోతుంది. చూడండి, ఆయిల్ అనేది ఇలా సెపరేట్ అయిపోతుంది అనమాట. వాటర్తోనే మనకు చికెన్ మొత్తం కూడా ఉడికిపోతుంది.
మనం ఎటువంటి సపరేట్ ఆయిల్ కానీ వాటర్ కానీ ఇంకేమీ యాడ్ చేసే పని లేదు. ఇంకా చూడండి, ఇంకొక పది నిమిషాలు ఇదిగోండి మనకి కడాయికి ఇలా అడుగంటుతుంది అనమాట కర్రీ అనేది. అలా అడుగంటే వరకు కూడా చికెన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. చికెన్ గ్రేవీతో ఉంటుంది, చక్కగా ఫ్రై లాగా వస్తుంది, తినటానికి కూడా చాలా బాగుంటుంది, రైస్లో కలుపుకోవడానికి కూడా అద్భుతంగా ఉంటుంది. మనం చూసారు కదా, ఇంకొక పది నిమిషాలు ఉడికించి ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర వచ్చేసి ఒక అరకప్పు వరకు తురుము పెట్టుకున్న కొత్తిమీరని ఇందులోకి వేసేసి కర్రీ మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసి దింపి ఒక బౌల్లోకి సర్వ్ చేశారంటే రైస్, రోటీ, చపాతీ, ఇక కనుమ పండక్కి బిర్యానీ బగారాలకైతే ఇక చెప్పనవసరం లేదు, రుచి అదిరిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. ఎప్పుడూ ఒకేలాగా తిని తిని బోర్ కొట్టేసింది కదా, సరికొత్తగా ఈ కనుమ పండక్కి ఇలా ట్రై చేద్దాం. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ తినండి. ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. అలాగే ఇంకొన్న కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.